ఓం శాంతి. ఈరోజుటి మురళి తారీఖు ఏప్రిల్ 13, 2025, ఆదివారం. అవ్యక్త బాప్దాదా గారి రివైజ్ మురళి. Revise date 31/12/2004. అవ్యక్త బాప్దాదా మురళి సారం. ఈ సంవత్సరం ప్రారంభం నుండి బేహద్ వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేసుకోండి. ఇదే ముక్తిధామం యొక్క ద్వారానికి తాళం చెవి. ఈరోజు నవయుగ రచయిత అయిన బాప్దాదా తన పిల్లలతో కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు పరమాత్మతో మిలనం చేయాలనే పిల్లల స్నేహంలో తన దూరదేశం నుండి సాకార వతనంలోకి కలుసుకునేందుకొచ్చారు. ప్రపంచంలో అయితే ఒకరికొకరు కొత్త సంవత్సరం యొక్క శుభాకాంక్షలను ఇచ్చుకుంటారు. కానీ బాప్దాదా పిల్లలైన మీకు కొత్త యుగం మరియు కొత్త సంవత్సరం రెండిటి శుభాకాంక్షలను ఇస్తున్నారు. కొత్త సంవత్సరమునైతే ఒకరోజు జరుపుకుంటారు. కొత్త యుగమునైతే మీరు సంగమ యుగంలో సదా జరుపుకుంటూనే ఉంటారు. మీరందరూ పరమాత్మ ప్రేమ అనే ఆకర్షణలో ఆకర్షింపబడి ఇక్కడికి చేరుకున్నారు. కానీ అందరికంటే దూరదేశం నుండి వచ్చిన వారెవరు? డబల్ విదేశీయులా? వారైతే ఈ సాకార దేశంలోనే ఉన్నారు. కానీ దూరదేశీ అయిన బాప్దాదా ఎంత దూరం నుండి వచ్చారు? ఎన్ని మైళ్ళ దూరం నుండి వచ్చారో లెక్క తీయగలరా? కనుక దూరదేశీ అయిన బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను ఎదురుగా డైమండ్ హాల్లో కూర్చున్నా, మధువనంలో కూర్చున్నా, జ్ఞాన సరోవరంలో కూర్చున్నా, గ్యాలరీలో కూర్చున్నా, మీ అందరితో పాటు ఎవరైతే దేశ విదేశాలలో దూరంగా కూర్చుని బాప్దాదాతో మిలనాన్ని జరుపుకుంటున్నారో వారందరూ ఎంతో ప్రేమతో చూస్తూ మరియు వింటూ కూడా ఉండడాన్ని బాప్దాదా చూస్తున్నారు. కనుక నలువైపులా ఉన్న పిల్లలకు కొత్త యుగం మరియు కొత్త సంవత్సరం యొక్క పదమారెట్ల శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. పిల్లలకైతే కొత్త యుగం వారి కళ్ళ ముందే ఉంది కదా. ఈరోజు సంగం యుగంలో ఉన్నారు, రేపు మీ నవయుగంలో రాజ్యాధికారిగా అయి రాజ్యం చేస్తారు. ఇంత సమీపంగా అనుభవం అవుతుందా?
ఇది ఈరోజు మరియు రేపటి విషయమే. నిన్న అలా ఉండేవారు, రేపు మళ్ళీ అలా అవుతారు. మీ కొత్త యుగం అనగా బంగారు యుగం యొక్క బంగారు డ్రెస్ ఎదురుగా కనిపిస్తోందా? ఎంత సుందరంగా ఉంది, స్పష్టంగా కనిపిస్తోంది కదా. ఈరోజు సాధారణ డ్రెస్సులో ఉన్నారు, రేపు నవయుగం యొక్క సుందరమైన డ్రెస్సులో మెరుస్తూ కనిపిస్తారు. కొత్త సంవత్సరంలో అయితే ఒకరోజు కోసం ఒకరికొకరు బహుమతి ఇచ్చుకుంటారు. కానీ నవయుగ రచయిత అయిన బాప్దాదా మీ అందరికీ స్వర్ణిమ ప్రపంచం యొక్క బహుమతిని ఇచ్చారు. అది అనేక జన్మలు నడుస్తుంది. ఇది వినాశీ బహుమతి కాదు. పిల్లలైన మీకు తండ్రి అవినాశీ బహుమతిని ఇచ్చారు. గుర్తుంది కదా? మర్చిపోలేదు కదా? సెకండ్లో రాగలరు, వెళ్ళగలరు. ఇప్పుడిప్పుడే సంగమయుగంలోకి, మళ్ళీ ఇప్పుడిప్పుడే మీ స్వర్ణిమ ప్రపంచంలోకి చేరుకోగలరా? లేక సమయం పడుతోందా? మీ రాజ్యం స్మృతిలోకి వస్తోంది కదా అని బాప్దాదా అందరినీ అడిగారు. ఈ సంవత్సరంలో ఏదైనా నవీనతను చేస్తారు కదా? కొత్త సంవత్సరం అని అంటున్నారు కనుక ఏదైనా నవీనత అయితే చేస్తారు కదా. ఇప్పుడు ముక్తిధామానికి వెళ్లేందుకు బేహద్ వైరాగ్యం అనే తాళం చెవిని తయారు చేయండి. మీరందరూ కూడా మొదట ముక్తిధామానికి వెళ్ళాలి కదా. తోడుగా వెళ్తాం, తోడుగా వస్తాం, తోడుగా రాజ్యం చేస్తాం, తోడుగా భక్తి చేస్తామని బ్రహ్మాబాబాతో ప్రతిజ్ఞ చేశారు కదా. కనుక ఇప్పుడు ఏర్పాట్లు చేయండి. ఇప్పుడిప్పుడే ఒక్క సెకండ్లో బిందువుగా అయ్యి బిందువైన తండ్రిని స్మృతి చేయండి. మరియు ఏవైతే విషయాలున్నాయో వాటికి బిందువు పెట్టండి. పెట్టగలరా? కేవలం ఒక్క సెకండ్లో నేను బాబావాడిని, బాబా నావారు, అంతే. అచ్చా, నలువైపులా ఉన్న సర్వ నవయుగం యొక్క అధికారి పిల్లలకు నలువైపులా కొత్త సంవత్సరాన్ని జరుపుకోవాలని ఉమంగ ఉత్సాహాలు కలిగిన పిల్లలకు సదా ఎగురుతూ ఉండండి మరియు ఎగురుస్తూ ఉండండి. ఇలాంటి ఎగిరే కల కలిగిన పిల్లలకు సదా తీవ్ర పురుషార్థం ద్వారా విజయమాలలో మనులుగా అయ్యే విజయీ రత్నాలకు కొత్త సంవత్సరం మరియు కొత్త యుగానికి బాప్దాదా యొక్క ఆశీర్వాదాలతో పాటు పదమారెట్ల పళ్ళెములను నింపి నింపి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఒక చేతి చప్పట్లు కొట్టండి. మంచిది. ఈరోజుటి వరదానము, ఏకాగ్రత యొక్క అభ్యాసం ద్వారా ఏకరస స్థితిని తయారు చేసుకునే సర్వసిద్ధి స్వరూప భవ. వివరణ: ఎక్కడ ఏకాగ్రత ఉందో అక్కడ స్వతహాగా ఏకరస స్థితి ఉంటుంది. ఏకాగ్రత ద్వారా సంకల్పాలు, మాటలు మరియు కర్మలలోని వ్యర్థం సమాప్తమైపోతుంది మరియు సమర్థత వచ్చేస్తుంది. ఏకాగ్రత అనగా ఒకే శ్రేష్ఠ సంకల్పంలో స్థితమవ్వడం. ఆ ఒక్క బీజరూపీ సంకల్పంలో పూర్తి వృక్షరూపీ విస్తారమంతా ఇమిడి ఉంది. ఏకాగ్రతను పెంచుకుంటే అన్ని ప్రకారాల అలజడి సమాప్తమైపోతుంది. అన్ని సంకల్పాలు, మాటలు, కర్మలు సహజంగా సిద్ధి అయిపోతాయి. దీని కొరకు ఏకాంతవాసులుగా అవ్వండి. ఈరోజుటి స్లోగన్: ఒకసారి జరిగిన తప్పును మాటిమాటికి ఆలోచించడము అనగా మచ్చపైన మచ్చ వేయడం. కనుక గతించిన దానికి బిందు పెట్టండి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. పాయింట్: ఎలాగైతే ఈ సమయంలో ఆత్మ మరియు శరీరం కంబైన్డ్గా ఉన్నాయో అలా తండ్రి మరియు మీరు కంబైన్డ్గా ఉండండి. కేవలం నా బాబా అని గుర్తుంచుకోండి. మీ మస్తకంపై సదా తండ్రి తోడు యొక్క తిలకాన్ని దిద్దుకోండి. ఎవరికైతే పతి ఉంటారో, తోడుగా ఉంటారో వారిని ఎప్పుడూ మర్చిపోరు. కనుక సాథీని సదా తోడుగా పెట్టుకోండి. ఒకవేళ తోడుగా ఉంటే తోడుగా నడుస్తారు. తోడుగా ఉండాలి, తోడుగా నడవాలి. ప్రతి సెకండు, ప్రతి సంకల్పంలో తోడుగా ఉండనే ఉన్నారు. అచ్చా, ఓం శాంతి.